అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సుబహాన్, సుబహాన్ అల్లాహ్, అల్లాహ్ మహిమాన్వితుడు, కీర్తి గలవాడు, ఘనత గలవాడు, ఇలాంటి అర్థాలు వస్తాయన్నమాట. అయితే సుబహాన్ అనే యొక్క పదము సీన్ బా హా అనేటి రూట్ వర్డ్స్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకా డిక్షనరీలో వీటి అర్థాలు చూస్తే వేరుగా ఉండేది, తేలియాడేది అనే అలాంటి అర్థాలు వస్తాయి. సో ఈ దీని ప్రకారంగా మనం ఏం చెప్తామంటే సుబహాన్ అల్లాహ్, అల్లాహ్ సర్వలోపాలకు అతీతుడు, ప్రజలు కల్పించేటువంటి అన్ని యొక్క షిర్కులకు అల్లాహ్ అతీతుడు, వీటన్నిటి అల్లాహ్కు సంబంధం లేదు అనేస్తుంది. ఇంకా ఈ సబహ అనేది మనం ఇక్కడ Quran లో తొంభై రెండు సార్లు రావడం జరిగింది. యుస్బిహు, అల్లాహ్ యొక్క స్తోత్రం చేస్తూ ఉంటారు వాళ్ళు. సబ్బహ, అల్లాహ్ యొక్క స్తోత్రం చేయండి. యుసబ్బిహు, స్తోత్రం చేయబడుతూ ఉంటుంది. ఇలా రకరకాలుగా మనము Quran లో వీటి యొక్క రూట్ వర్డ్స్తో మనకి తొంభై రెండు ఒక తొంభై రెండు రెండు సార్లు రావడం జరిగింది ఈ యొక్క రూట్ వర్డ్స్. మచ్చుకు కొన్ని ఇక్కడ ఆయతలు ఇవ్వడం జరిగింది.